ఇలా చూడండి రా మీరు లోపలికి వచ్చిన తర్వాత జడ్జి గారు ఏదన్నా అడిగారంటే ఒక్కళ్ళు కూడా నోరు తెరవకూడదు అర్థమైందా అలాగే సార్ అయ్యా దండాలయ్యా పేరేమిటి నా పేరు గోవర్ధనం అయ్యా ఏం జరిగింది అయ్యా మా ఊర్లోకి పోలీసులు వచ్చారయ్యా మా ఊరు కొట్టి ఇళ్ళు వాకిళ్ళు నాశనం చేసి తుపాకి తోల్చి చంపేశారయ్యా ఏడు మంది కనబట్టలేదయ్యా మా అయినా అయ్యను హత్య చేశారయ్యా అయ్యా మీరే మమ్మల్ని దేవుడిలో కాపాడాలయ్యా కాపాడాలయ్యాం చేస్తున్నావు వెళ్ళదాంరా తా దండాలయ్యా నీ పేరేంటి ఆ రవణయ్య చేతుక గాయం ఏంటి ఆ ఏదైనా అడిగితే నోరు 100 తర్వాతన్నారయ్య ఏమయ్యా బుతునరికి ఏమం చెప్పి తీసుకొచ్చావు ఆ ముందు బయటికి పో మిస్టర్ సురేష్ సారీ సార్ నేను నిజం చెప్పొచ్చా చెప్పకూడదయా నువ్వు చెప్పు మా ఆయన్ని మమ్మల్ని కూడా కుళ్ళ పరిశారయ్యా ఊరినే ధ్వంసం చేశారయ్యా మీరే మాకు దిక్కయ్యా మీరే మమ్మల్ని కాపాడాలయ్యా మీకేం భయం లేదు వెళ్ళు ఇక మీద మీరు రాకూడదు సరే మీరందరూ వెళ్ళచ్చు ఆ అబ్బాయిని రమ్మని చెప్పండి అయ్యా నమస్కారం అయ్యా నీ పేరు ఉప్పల్నాయుడా అవునయ్యా నీకు తెలుసా అర్జున మందుగుండు నాటు తుపాకులు అతను తయారు చేస్తాడా అదేం లేదయ్యా అతను తయారు చేస్తాడని చెప్తున్నారు కేశవరాయుడు నాటు తుపాకులు మందుగుండు దొంగిలించి నక్సలెట్లు కమ్మాడా లేదయ్యా మరి ఎందుకని అతన్ని ఆయుధాల దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు అయ్యా అది భూమారావు పోలీసులు కలిసి చేసిన కుట్రయ్యా భూమారావు అతను పెద్ద రౌడీ అయ్యా అతను అతను తీసుకొచ్చారా అవునయ్యా ఎందుకు చంపాలనుకున్నారు అయ్యా నేను పుట్టక ముందు నుంచే కేశవరాయుడు భూమారావుల మధ్య పగుండేదయ్యా నాకు ఊహ తెలిసిన తర్వాత కేశవరాయుడు గారు దొంగతనాలకు వెళ్ళొద్దు బొగ్గుమూట్ల ముక్కును బతుకుదామన్నారయ్యా అప్పటి నుంచి మేమందరం బొగ్గుమూట్ల అమ్ముకుని బతికే వాళ్ళమయ్యా అన్నా భూమారావు మనిషి వచ్చాడు మన మీద గొడవకి వచ్చి ఉంటాడు అన్న తెలుసుకోమారావు గారికి బొగ్గులోడు కావాలట ఎన్ని లోడ్లు వారానికి ఇరవై ఐదు లోడ్లు రేట్ ఎంత లక్ష రూ మూడు లక్షల రూపాయలు లక్ష అయితే నీ ఎంగే ఎంగిక్కుమిడి అదే భూమారావుకి బొగ్గులోడు ఇవ్వలేదన్న కోపంతో తమిళనాడుకి బొగ్గులోడుతో వెళ్తున్న కేశవరాయుడు బండిని ఆపి భూమారావు మనుషులు నాటు తుపాకులను అందులో పెట్టి పోలీసులకి పట్టించారయ్యా దీనికి పోలీసులు సపోర్ట్ అయ్యా భూమారావు చేత కేశవరాయుడిని చంపించాలని పోలీసులు ప్రయత్నం చేసినా వాళ్ళు అనుకున్నది జరగలేదయ్యా ఈ విషయం తెలిసిన కేశవరాయుడు ఇక భూమారాన్ని వదిలిపెడితే మన ఊరిని నాశనం చేస్తాడని వాణ్ణి లేపేయాలని నాతో చెప్పాడు తమిళనాడు నుంచి అన్న భూమారావు కొడుకు నరసయ్యకే మన దల్లచ్చి ఖాయం చేసుకున్నారా పెళ్లి కూడా మన ఊరి గుళ్ళోనే పెట్టుకున్నారా అయితే పెళ్లికి వచ్చే తీర్తాడు ఆ విషయం అతనికి ఎలాగో తెలిసిపోయి మా ఊళ్ళో జరగాల్సిన పెళ్లిని రాత్రికి రాత్రే వాళ్ళూరికి మార్చేశాడు పెళ్లి తేదీ కూడా మార్చేశాడు అందుకే వాళ్ళూరికే వెళ్ళి భూమారావుని లేపయ్యాలని ప్లాన్ చేసి తమిళనాడుకి వెళ్లి పెరియన్న జైలర్ని కలిశామయ్యా అక్కడేనయ్యా నేను రుద్రని చూశాను భూమారావుని చంపిన తర్వాత రుద్రని బెయిల్ మీద తీసుకొచ్చాం అదే మన అయ్యగారు ఇల్లు దిగు ఎవరు కిట్టయ్యా మన కిట్టయ్యా ఈడు మనకెట్టే కిట్టే కాదమ్మా ఇలాగే తమ్ముడు అమ్మ ఎవరిని చూసినా కిట్టయ్యా కిట్టయ్య అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది మన కిట్టయ్య ఎప్పుడు వస్తాడు ఖచ్చితంగా వస్తా వస్తాడమ్మా రేపు వస్తాడు అన్న వచ్చేంత వరకు వీడి నీతోనే ఉన్నాయి అలాగే బొగ్గులు బట్టికి తీసుకెళ్ళాలి జాగ్రత్త పద భూమారావు కొడుకు నర్సయం చేసుకోవడం ధనలక్ష్మికి అస్సలు ఇష్టం లేదు రుద్రా అదృష్టం కొద్దీ నువ్వు భూమారావు అని లేపేశావు దాంతో పెళ్ళాగిపోయింది ధనలక్ష్మి చాలా సంతోషంగా ఉంది ఏంట్రా రండి ఎలా నవ్వుతుందో చూడు ఇలా రోడ్డు గడ్డంగా నడిస్తే ఎదురుగా వచ్చేప్పుడు ఎలా వెళ్తా చెప్పు నీకు అసలు బండి తోడటం వచ్చా సరే సరే వదిలే ధనలక్ష్మి ఇతను ఎవరో తెలుసా తెలీదే తెలీదా ఇతనే నీ పెళ్ళాపిన దేవుడు ధనలక్ష్మి వట్టి దండాలేనా మరి ఇంకేం కావాలి ఎందుకు ఏం లేదా ఇస్తే పోయే సరే సాయంత్రం వస్తావు నాటుకోండి కోసి పులిసెట్టే సరే సరే రండి సరే ఎక్కువ ఈరోజు పట్టుపడదా మర్చిపోక ఆ

బంగారం పదిహేనే తర్వాత మీ ఇంటికొచ్చావు కొంచెం ఓర్చుకో ఆ తర్వాత నేను తీసుకువెళ్ళి మీ అమ్మ దగ్గర వదిలేస్తాను సరేనా నా బంగారం ఏ దీన్ని పట్టుకో ఇవ్వు రాధనక్ష్మి ఏంటది బాడపప్పు మేక పెళ్ళ నేనింది అందుకే మేక అప్పుడప్పుడు పిల్లల్ని ఈతోనే ఉంటది కానీ అప్పుడు ఇవ్వండి ఇప్పుడు ఎందుకు ఇస్తాను ఇది స్పెషల్ కిట్టయ్య ఊరోదిలి వెళ్ళినప్పుడు ఏనింది కదా అలాగే ఇది కూడా తెల్లగా ఉంది దీని పేరు కూడా కిట్టయ్యే ఓహో దీని పేరు కిట్టయ్య తనకు కూడా ఇవ్వు నీ కావాలా చిపరా అవును కిట్టయ్య ఇప్పుడు ఊళ్ళో లేడు కదా గొడపప్పు ఎందుకు ఇస్తాను ఏ ఎక్కడున్నా కిట్టయ్య తిరిగి మా నూరుకు వస్తాడు నేను ముచ్చాలమ్మని వేడుకున్నాను ముచ్చాలమ్మ ఏం చెప్పింది కిట్టయ్య వచ్చేతరని చెప్పిందా తప్పకుండా వస్తాడు అవును కిట్టయ్య కిట్టయ్య అని తిరుగుతున్నావే వస్తే పెళ్లి చేసుకుంటావా అవును కిట్టయ్య వస్తే పరిగెత్తుకుంటూ వెళ్లి పెళ్లి చేసుకుంటాను తను ఒప్పుకుంటే పిల్లల్ని కూడా కంటాను మా నాన్నతో చెప్పి వచ్చే ముహూర్తానికి లగ్గాలు పెట్టమంటాను అర్థమైందా जन्म भूमि भूमि न जन्म

ఈ భద్రత కోసం ఇద్దరు కానిస్టేబుల్స్ ని తోడుగా పంపిస్తాను ఏ కానిస్టేబుల్స్ రండి ఇంతమంది నాతో ఉండగా నాకెందుకు భద్రత రూల్ సార్ పెరవలో బయటకు వచ్చినప్పుడు మీతో పాటు పోలీసులు ఉండాలి మఫ్టీలో పంపించండి మఫ్టీ ఉన్నాయిగా బండిలో ఉన్నాయి సార్ వెళ్ళి మార్చుకురండి సార్ ఏమంత తొందర లేదు మేము ముందెళ్తాం మీరు మీరు రండి అన్నా ఆ బొమ్మారావులు లేపేసిన తమిళనాడు ఎక్కడ పేరేంటి రుద్ర నిన్ను చూస్తుంటే నా చిన్నప్పుడు నన్ను చూసుకున్నట్టుగానే ఉంది నా బిడ్డ కిట్టయ్యి కూడా ఇప్పుడు ఇలాగే ఉంటాడు కదా ఏమైనా నా శత్రువుని వాడి చోటుకు వెళ్ళి లేపేశావు కదా అయ్యా మీరెప్పుడు బయటకు వస్తారా అని నర్సయ్య ఎదురు చూస్తున్నాడయ్యా తమిళనాడు పోలీసులు ఏదో పథకం ప్రకారమే కాపలాగా వస్తున్నారు మీ ప్రాణానికి ఆపదు కొంచెం జాగ్రత్తగా ఉండండి అయ్యా నేనెవరో తెలుసు కదా యుడు చివరి నవ్వు అదే కావాలనుకున్నా శ్మశాన జాతరలోనే వారికి సమాధి కట్టాలని నిర్ణయించుకున్నాను ఎలా రండి సార్ చెప్పిందంతా గుర్తుంది కేశవరాయ చంపింది ఎవరు పోలీసుల నరసయ్య లేదంటే రుద్ర చెప్పండి ఇలా చూడండి నోరు తెరిచి మీరు నిజం చెప్తేనే నేను మీ ఊరు ప్రజలకి మంచి చేయగలుగుతాను కేశవరాయని ఎవరు ఇది నాకు మాత్రమే తెలిసిన నిజమయ్య ఇరవై ఐదు సంవత్సరాలకు ముందు కేశవరాయుడయ్య వీరయ్య ఎంతో ప్రాణ స్నేహితులుగా ఉండేవారు వీరయ్య అంటే కేశవరాయుడయ్యకు ప్రాణం వీరయ్య ఏ తప్పు చేసినా అతన్ని మార్చడానికే మా అయ్య ప్రయత్నించేవారు నేను గుడికెళ్ళి తొందరగా వచ్చేస్తాను నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు మనకంతా దేవుడే కదా ఎర్రి నాయలు పోతాడేమో చూడు వస్తాన్రా ఎవరు మీరు ఎందుకు వచ్చారు అది రాత్రి దొంగతనానికి పోయినప్పుడు కుడి కంట్లో దోమ కుట్టింది మేక పాలు పోస్తే సర్దుకుంటుంది ఏదో అందుకే వాడు ఏమేకండి అదిగో కదులుద్రా కొంచెం కనపడుతుందిరా ఏముండే ఈ మేకని పట్టుకోండి ఆ ఇది వస్తేనా ఏం కనపడటం లేదు ఆ అంతే తొందరగా కానివ్వండి ఎవరైనా చూస్తే తప్పగా అనుకుంటారు చాలా చాలండి ఏముండే ఆహ్ పాలైనా పడకైనా ఊరికే తీసుకుంటే బాగోదు అందుకని రాత్రి దొంగతనానికి పోయినప్పుడు దొరికింది ఇది వేసుకునే అర్హత అందం ఈ ఊర్లోనే మీ ఒక్కరికే ఉంది వేసుకోండి కరెక్ట్గా ఉంటుంది అయ్యో నాకొదండి మా ఆయన చూస్తే తిడతారు మీ ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకుని తీసుకొచ్చేటప్పుడు మీ దగ్గర ఎన్ని లోజాకి ఉన్నాయో లెక్క సరేంది ఇదివరకే మీ దగ్గర ఉందని చెప్పండి ఇది తీసుకోండి అలా సిగ్గు ఎందుకండి ఎవరికి చెప్పరు కదా ఎవరికి చెప్పను